ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
మతాలు వేరు, కులాలు వేరు, ప్రాంతాలు వేరు, భాషలు వేరు, కానీ మనుషులంతా ఒక్కటే. ఎవరు తక్కువ కాదు, ఎవరు ఎక్కువ కాదు. కానీ అంటరానితనం సమస్య సమాజాన్ని వేధిస్తుంది. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు ఏండ్లు గడిచినా దేశంలో దళితులపై దాడులు, చీత్కారాలు ఆగడం లేదు. తాజాగా తమిళనాడులోని శివగంగా జిల్లాలో ఓ అమానుష ఘటన చోటు చేసుకుంది. రాజ్యాంగం ప్రకారం ఎవరికి నచ్చినట్టు వారు బతికే హక్కుంది. అగ్రవర్ణాలే బుల్లెట్ బళ్ళు నడపాలి, దళితులు నడపకూడదు అనే రూల్ ఎక్కడా లేదు. కానీ ఓ దళిత యువకుడు తనకిష్టమైన బుల్లెట్ బండి నడపడం అతడు చేసిన పాపమైంది. తమ ముందు బుల్లెట్ నడిపాడనే కారణంతో అతడి చేతులు నరికేశారు అగ్రవర్ణానికి చెందిన ఓ ముగ్గురు యువకులు. శివగంగ జిల్లా మేల్పెడవూరు గ్రామానికి చెందిన దళిత వర్గానికి చెందిన అయ్యాస్వామి శివగంగలోని ప్రభుత్వ కళాశాలలో డిగ్రీ మూడో సంవత్సరం చదువుతున్నాడు. ఇటీవల అతడు తనకిష్టమైన బుల్లెట్ బండి కొన్నాడు. రోజు దానిపై కాలేజీకి వెళ్తూ ఉండడం పట్ల గ్రామంలోని కొందరు అగ్రవర్ణాలకు నచ్చలేదు. ఓ దళితుడు తమ ముందు బుల్లెట్ బండి వేసుకుని వెళ్లడాన్ని జీర్ణించుకోలేకపోయారు. ఈ నేపథ్యంలో అయ్యాస్వామి బుధవారం కళాశాలకు బుల్లెట్పై వెళ్తూ ఉండగా అతన్ని ముగ్గురు అగ్రవర్ణాల యువకులు అడ్డుకున్నారు. కులం తక్కువోడివి, నువ్వు మా ముందే బండెక్కుతావా, నీకు బుల్లెట్ కావాల్సొచ్చిందా అంటూ దాడి చేశారు. కత్తులతో ఆ యువకుడి రెండు చేతులు నరికేశారు. అంతటితో ఆగలేదే, అయ్యాస్వామి కుటుంబ సభ్యుల ఆసుపత్రికి వెళ్లిన సమయంలో అతడి ఇంట్లోకెళ్లి వస్తువులను ధ్వంసం చేశారు. వినోద్, ఆది ఈశ్వరన్, వల్లరసు ఈ ముగ్గురే కుల అహంకారంతో అయ్యాస్వామిపై దాడి చేసి అతడి చేతులను నరికేసింది. ఓర్వలేని తనంతో వీరు చేసిన పనికి జైలు పాలయ్యారు. వారిపై బిఎన్ఎస్లోని two ninety four oblique B, one twenty six, one one eight oblique one, three fifty one oblique three సహా పలు సెక్షన్ల కింద సిప్కాట్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. మరోవైపు దాడిలో తీవ్రంగా గాయపడిన అయ్యాసామి ఆసుపత్రిలో చికిత్స అందించారు. దేశం శాస్త్ర సాంకేతిక రంగాల్లో మెరుపు వేగంతో దూసుకెళ్తున్నా ఇంకా సమాజంలో ఇలాంటి దాడులు జరగడం ఆందోళన కలిగించే విషయం. ఈ దాడిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.